హాయ్ ఫ్రెండ్స్, ఇది గోధుమ రవ్వ ఉప్మా అండి. నేను ఇప్పుడు పొద్దున్నే టిఫిన్కి చేశాను పిల్లలకి. చాలా సింపుల్గా మనకి ఇంట్లో ఉండే వాటితోటే ఫాస్ట్గా అయిపోయేలాగా తొందర తొందరగా అయిపోవాలంటే ఈ విధంగా చేసుకోండి. అది ఎలా చేయాలో ఒకసారి చూసేద్దాం వెళ్ళిపోయి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గోధుమ రవ్వ ఉప్మా చేసుకుందాము. పుచ్చ గింజలు, గుమ్మడి గింజలు, ఆనియన్స్ ఒకటి, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను సన్నగా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం. పొయ్యి వదలలేదండి, నేను స్టవ్ వెలిగించేస్తున్నాను. ఓకే, ఇప్పుడు బాండీ పెట్టుకుందాం. నేను ఈ గ్లాస్తో ఇక్కడ వరకు రెండు గ్లాసులు రవ్వ తీసుకున్నానండి. ఇదే గ్లాస్తో నాలుగు గ్లాసులు వాటర్ పోద్దాము. ఇప్పుడు కళాయి వేడెక్కిపోయింది కదా, ఆయిల్ పోసేసుకుందాం కళాయిలో. ఈ ఉప్మాకి ఆయిల్ ఎక్కువే పట్టిద్దండి కొంచెం, కానీ మనం తక్కువ వాడుకుంటేనే మంచిది. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది కదా, ఎండుమిర్చి వేసుకుందాం. అలాగే తాలింపులు కూడా వేసుకుందాము. కలిపినవన్నీ జీలకర్ర అవి వేడెక్కినాయి కదండి. ఇప్పుడు గుమ్మడి గింజలు, పుచ్చ గింజలు కూడా పోసేసాను. ఇవి కూడా ఆయిల్లో ఫ్రై అవ్వాలండి. ఇలాగా టపా టపా పేలుతున్నాయి, చిటపట్లాడిపోతున్నాయి కదా అవి. ఇప్పుడు వెంటనే కరివేపాకు వేసేసుకుందాం. అలాగే పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా వేసేస్తున్నా. ఒకసారి కలపెట్టుకుందాం మొత్తంగా. ఓకే అండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం కొలిసి పెట్టుకున్న రవ్వను కూడా పోసేసుకుందాం. పోసుకుని ఒక్కసారి ఇలా కలపెట్టేసేద్దాం ఆయిల్లో. ఇప్పుడే ఉప్మాలాగా అయిపోయింది కదండి, ఉడకకుండానే చాలా బాగుంటుంది ఈ విధంగా చేసుకుంటే మనం. ఇప్పుడు అలా రవ్వ ఫ్రై అయింది కదా, అలాగే ఇప్పుడు నేను వాటరు నాలుగు గ్లాసులు పోసి మరగబెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ వాటర్ని దీంట్లో పోసేసుకుందాం.
ఇప్పుడు ఉడకనిద్దాం. ఇంకా ఇప్పుడు దానికి సరిపడినంత రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నానండి నేను. సాల్ట్ వేయను కదా ప్రతి దానిలో, నేను రాళ్ళు ఉప్పే వాడతాను ఎక్కువగా. దానికి మనం సరిపోయినంత వేసేసుకోవాలి ఉప్మాకి. ఇలా చేసుకుంటే ఫాస్ట్గా అయిపోద్దండి ఉప్మా చేసుకోవటం. నాలుగు గ్లాసులు చక్కగా సరిపోయినాయి, వాటర్ సరిపోతాయి. ఇంకా కొంచెంసేపు మగ్గనిద్దాం. కొంచెం మూత పెట్టుకుందామండి. ఇప్పుడు ఒక్కరవ సిమ్లో పెట్టి మగ్గనిద్దాం ఇక ఉప్మాని. ఓకే అండి, ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూసారా, సిమ్లో పెట్టాను కదా, చక్కగా మగ్గిపోయిందండి. చాలా మంచిగా ఉడికింది పర్ఫెక్ట్గా. ఇప్పుడు మనం దీంట్లో కొంచెం నెయ్యి వేసుకుందాము, చాలా బాగుంటుందండి. అలాగే కొత్తిమీర కూడా జల్లుకుందాం. ఇప్పుడు ఒక్కసారి కలపెట్టుకుందాం. ఇక ఆ వేడికి ఈ కొత్తిమీర కూడా మంచిగా కలిసిపోయి బాగుంటుంది. ఇంతేనండి, ఇంకా గోధుమ రవ్వ ఉప్మా రెడీ. ఓకే అండి, ఇప్పుడు ప్లేట్లోకి పెట్టేసుకుందాము. చాలా చాలా టేస్టీగా ఉండే గోధుమ రవ్వ ఉప్మా రెడీ అయిపోయింది. వచ్చేయండి వచ్చేయండి, పొద్దున్నే తినేసేద్దాం. ఇప్పుడు పిల్లల కోసం చేశాను నేను ఈరోజు. స్కూల్ నుంచి వచ్చేలోపు వాళ్ళు రెడీ చేయాలి కదా, చేసేసాను. ట్యూషన్కి వెళ్తారండి పాప వాళ్ళు, అందుకని వాళ్ళు వచ్చేలోపు ఉప్మా రెడీ చేశాను. ఓకే ఫ్రెండ్స్, గోధుమ రవ్వ ఉప్మా ఇంతే చేసుకోవాలి. ఇక చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఆ పప్పులు తగులుతూ పిల్లలకు కూడా మంచిది, హెల్తీ ఫుడ్ అనమాట. అవి వేస్తే పుచ్చగింజలు అవిసె గింజలు విడిగా తినరు కాబట్టి మనం పుచ్చగింజలు, గుమ్మడి గింజలు ఉంటే అవిసె గింజలు కూడా వేసుకోవచ్చు నాలుగు. చాలా బాగుంటుందండి. ఇలా పిల్లలకి ఆహారంగా అందియటానికి ఏనండి, టేస్ట్ కోసం కాదు. ఇది అయితే చాలా రుచిగా ఉంటుంది. ఈ రెండు తోడు మనం సన్ఫ్లవర్ గింజలు వేయచ్చు, మళ్ళీ బాగుంటుందండి. కొంచెం వేసి అలాగా పెడితే పిల్లలకి కొంచెం ఏదో ఆహారంగా లోపలికి వెళ్తానికి మంచి ఫుడ్ అనమాట. ఈ విధంగా చేసుకోండి. ఓకేనండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్. ఎవరన్నా కొత్తగా చూస్తూ ఉంటే అందరికీ చాలా చాలా కృతజ్ఞతలు మన ఛానల్ ముందుకు నడిపిస్తున్నందుకు. ఓకేనండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. కామెంట్ రూపంలో తెలియచేయండి.
అందరూ మంచిగా నన్ను ముందుకు నడిపించాలని కోరుకుంటున్నాను. ఓకేనండి, బాయ్. అందరికీ నమస్తే.